అందరికీ నమస్కారం. మీరిప్పుడు వినబోతున్నది అభిశాపం 4వ భాగం. ఒరిజినాలిటీ లేదు. గాయత్రి వివాహం అయిన తరువాత భర్తకి తనకి మధ్య ఎక్కువగా మనస్పర్ధలు రాకూడదని భర్తకి నచ్చినట్టుగా ఉందామని అనుకుంటుంది. తన అలవాట్లు, తన వస్త్రధారణ మార్చుకుందే కానీ మనసు మాత్రం అలానే ఉంది. తన మనసుకి తను ఉండే పద్ధతికి మధ్య సంఘర్షణ ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఇక్కడి వరకు విన్నాం కదా, ఆ తరువాత కథ. ఆనంద్ గాయత్రి ఉదయం వేళ టిఫిన్ తింటూ ఉంటారు. ఆనంద్ హఠాత్తుగా, మిస్సెస్ కపూర్ చెల్లెల్ని మన ప్రశాంత్ చేసుకుంటే ఎలా ఉంటుంది అని అనగానే అది విన్న గాయత్రి, ఏంటి ప్రశాంతా? ప్రశాంత్ లైలాని చేసుకోడు అని ఖచ్చితంగా చెప్తుంది. ఆహా, అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు? నీకెలా తెలుసు? కొంతమందిని చూస్తే కొన్ని విషయాలు అర్థమవుతాయి అంతే అది. ఇడ్లీలోకి చట్నీ తీసి వేసుకుంటూ అంది. ఒకవేళ ప్రశాంత్ లైలాని చేసుకుంటా అంటే? చేసుకుంటా అంటే ఏముంది, నా ఊహ పొరపాటని అనుకుంటాను. ఆహా, అలా కాదు, మనిద్దరం ఏదైనా బెట్టు పెట్టుకుందాం. ఒకవేళ బెట్ అతను గెలిచాడంటే అతను ఏదైనా విపరీతమైన కోరిక కోరితే తను తీర్చలేక సతమతమవ్వాలి. ఇది వరకు చాలాసార్లు ఆ అనుభవం అయ్యింది. ఆనంద్కి ప్రతి చిన్న విషయంలోనూ అందరితో బెట్టు కట్టడం, విపరీతమైన కోరికలు కోరి ఎదుటివారిని ఇబ్బంది పెట్టడం మహా తమాషాగా ఉంటుంది. గాయత్రికి అతనిలో ఉన్న ఈ సరదా అంటే చాలా కోపం. అందుకే ఆహా, నాకు ఏ బెట్టు వద్దు బాబు అని అంటుంది. అయినా సరే ఆనంద్ ఒప్పుకోడు. గాయత్రిని చెప్పమని బలవంతం చేస్తాడు. సరే అయితే నేను గెలిస్తే నాతో మీరు గుడికి రావాలి అని గాయత్రి అనగానే, మరి నేను గెలిస్తే మీరు గుడికి రావద్దు. చాలా హాయి అయిన షరతు. ఆనంద్ ఒప్పుకున్నాడు. ఆనంద్ టిఫిన్ తినడం పూర్తవగానే లేచి రికార్డ్ ఆన్ చేశాడు. గాయత్రి ఇక్కడికి వచ్చి ఏడాది కావస్తుంది. ఈ ఏడాది గిర్రును తిరిగింది. గాయత్రి వేషభాషల్లో మార్పు వచ్చింది. ఇప్పుడు రికార్డు పెడితే ఆనంద్తో పాటు సమంగా తాను డాన్స్ చేయగలుగుతుంది. ఫ్యాషన్స్లో గాయత్రి ఎప్పుడూ లీడింగ్. ఆనంద్కి పెట్టిన రికార్డ్ నచ్చలేనట్టుంది. వెళ్ళి తీసి మరొకటి మార్చి పెడుతూ అన్నాడు. ఆ ప్రశాంత్ ఈరోజు వస్తున్నాడు, రమ్మని నేను నిన్న టెలిగ్రామ్ ఇచ్చాను. ప్లేట్లు సర్దుతున్న గాయత్రి ఉలిక్కిపడింది. ఏంటి టెలిగ్రామా? ఎందుకు? అంత అర్జెంటు పని ఏమొచ్చింది? చెప్పాను కదా, లైలాని చూడటానికి పిలిపిస్తున్నాను. మామూలు పెళ్లి చూపులంటే వాడు రాడు. నాకు ఒంట్లో బాగాలేదని హాస్పిటల్లో ఉన్నానని టెలిగ్రామ్ ఇచ్చాను. సాయంత్రానికి వాడు మన ఇంట్లో ఉండకపోతే చూడు. అరెరే, మీ నాన్నగారు ఎంత కంగారు పడతారో తెలుసా?
ఆ మాత్రం నాకు తెలీదా? అందుకే టెలిగ్రామ్ వాడి ఆఫీస్కి ఇచ్చాను. నాన్నకి చెప్పొద్దని కూడా అందులో రాశాను. లైలా వాడికి ఏ మాత్రం నచ్చినా పెళ్ళి వెంటనే సెటిల్ చేయించేస్తాను. పెళ్ళి ఇక్కడే చేసేద్దాం. లైలా వాడి భార్య అయితే చాలా బాగుంటుందని నాకుంది. ఆనంద్ ఇవన్నీ చెప్తుంటే గాయత్రి విని ఊరుకుంది. ఆ సాయంత్రం వేళ కాలింగ్ బెల్ మోగింది. గాయత్రి లేచి వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా ప్రశాంత్ నిలబడి ఉన్నాడు. అతని చేతిలో సూట్ కేసు ఉంది. హలో ప్రశాంత్ గారు, లోపలికి రండి అని అలవాటుగా అనేసింది గాయత్రి. గాయత్రి వేషభాషలు చూసి అతను తెల్లబోయినట్టుగా చూస్తున్నాడు. కానీ ఆనంద్కి ఎలా ఉంది అంటూ కంగారు పడుతూ లోపలికి వచ్చాడు. అతని ముఖం చాలా ఆందోళనగా ఉంది. కొద్దిగా పర్వాలేదు, మీరు కూర్చోండి అంటూ సోఫా చూపించింది. అతను కూర్చుంటూనే, అసలు ఆనంద్ ఆరోగ్యానికి ఏమైంది? జ్వరం వచ్చింది 10 రోజుల నుంచి. ఆనంద్ ఆఫీస్కి వెళ్తూ చెప్పమన్నట్టే చెప్పింది. ఏడి, ఎక్కడున్నాడు? ఇక్కడ లేరు, హాస్పిటల్లో ఉన్నారు. అయితే నేను అక్కడికే వెళ్తాను అంటూ చటుక్కున లేచాడు. మీరు ముందు కూర్చోండి, కాఫీ తాగి వెళ్దురు గాని ఇప్పుడు విజిటర్స్ని ఎలో చేయరు అంటూ గాయత్రి కాఫీ కలపటానికని లోపలికి వెళ్ళింది. అతను కూర్చొని గదంతా పరిశీలిస్తున్నాడు. మామగారికి ఈ వార్త చెప్పారా అని గాయత్రి కాఫీ అందిస్తూ అంది. లేదు లేదు, చెప్పొద్దని టెలిగ్రామ్లో ఉంది. ఆఫీసు పని మీద అర్జెంటుగా మద్రాసు వెళ్తున్నానని ఇటొచ్చాను. అతని ముఖంలో ఆందోళన చూస్తుంటే గాయత్రికి జాలేసింది. ఆనంద్ క్షేమం పట్ల అతనికి ఎంత ఆదుర్ద ఉందో అర్థమైంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. గాయత్రి వెళ్ళి తలుపు తీసింది. ఆనంద్ వచ్చాడు. ఆనంద్ని చూడగానే ప్రశాంత్ కాఫీ తాగుతున్నవాడల్లా ఆ పని మర్చిపోయినట్టు నిలబడ్డాడు. ఆనంద్ తన దగ్గరికి రాగానే గాఢంగా కౌగిలించుకున్నాడు. ఆనంద్ గాయత్రి పకపకా నవ్వేశారు. నవ్వుతున్న ఆ భార్యాభర్తలిద్దరినీ అతను అయోమయంగా చూశాడు. ఏంట్రా ఇది ఆనంద్, ఎందుకిలా చేశావు? నువ్వు బాగానే ఉన్నావుగా, ఎందుకిలా హడలు కొడుతూ టెలిగ్రామ్ ఇచ్చావు? My dear brother Prashanth, నాకు నిన్ను చూడాలనిపించింది. నువ్వేమో ఎన్నిసార్లు ఉత్తరం రాసినా పని పని అంటూ ఒకటే జవాబు. ఒళ్ళు మండి ఇలా చేశాను. ఆ టెలిగ్రామ్ నీ ముక్కుకి తాడు వేసినట్టుగా ఇక్కడికి లాక్కొస్తుందని నాకు తెలుసు. అబ్బా, ఎంత హడలగొట్టేశావు కదరా అంటూ తేరుకున్నాడు ప్రశాంత్. ఆ రాత్రి ముగ్గురు కలిసి ఇంట్లోనే భోజనం చేశారు. భోజనం అయిన తర్వాత ఆనంద్ ప్రశాంత్ ముందు గదిలో కూర్చుని మాటల్లో పడ్డారు. ఏంటో ఆనంద్, మన వాతావరణానికి ఇక్కడికి చాలా తేడా ఉంది. ఈ ఇల్లు చూస్తే నాకేంటో వేరే లోకంలా ఉంది. నువ్వు కూడా మాతో ఉండిపో ఇక్కడ అన్నాడు ఆనంద్. ప్రశాంత్ మాట్లాడలేదు.
వాళ్ళు కూర్చున్న సోఫాలో పక్కనే గోడవారగా ఉన్న రౌండ్ టేబుల్ మీద ఫోన్ పక్కనే ఫోటో స్టాండ్ ఉంది. దానిలో మధ్య ఆనంద్, అటూ ఇటూ గాయత్రి ఫోటోలున్నాయి. గాయత్రి రెండు ఫోటోల్లో కుడివైపున ఇదివరకు పద్ధతిలో వదులు జడ, చెవులకు రింగులు, పైట మెడ చుట్టూ తిప్పి ముందుకి కప్పుకొని ఉంది. మరి ఎడం వైపున ఇప్పటి అలంకరణలో పక్కపాపిడి తీసి పైకి దువ్వుకుని జుట్టు మెడల మీదకి వదిలేసి ఉంది. గాయత్రి చాలా మారింది ఫోటోలు రెండూ చూస్తూ అన్నాడు ప్రశాంత్. మార్పు సహజం ప్రశాంత్, నన్ను అడిగితే పరిస్థితులకు అనుగుణంగా మనిషి మారుతూ ఉంటేనే అందం అన్నాడు ఆనంద్.
చాలామంది ఈ రెండు ఫోటోలు వేరు వేరు అమ్మాయిలు అనుకుంటూ ఉంటారు. ఈ రెంటిలో నీకేది బాగా నచ్చిందో చెప్పు అని అడిగాడు ఆనంద్.
ఇద్దరూ ఆ ఫోటోలని తదేకంగా చూస్తూ ఉన్నప్పుడు గాయత్రి అక్కడికి వచ్చి నిలబడింది. ప్రశాంత్ ఏం చెప్తాడా అని గాయత్రి కుతూహలంగా చూస్తుంది. ప్రశాంత్ కుడివైపున ఉన్న ఫోటోని వేలితో చూపించాడు. నాకిదే బాగుంది అని అనగానే ఆనంద్, నువ్వు ఒట్టి సనాతనుడివి, అందుకే అది నీకు నచ్చింది, నాకిదే బాగుంది, ఫ్యాషన్గా గ్లామరస్గా ఎంత బాగుందో అని ఆనందంగా అన్నాడు. అది నిజమే, కానీ ఈ ఫోటోలో ఈ కళ్ళల్లో ఉన్న ప్రశాంతత, ఆకర్షణ ఆ కళ్ళల్లో లేదు. ఇది చాలా సహజంగా ఉంది. అది నేను ఫ్యాషన్గా ఉన్నాను అనే భావన బాగా మనసులో ఉన్నట్టుగా ఉంది. అది వినగానే గాయత్రికి గొంతులో ఏదో అడ్డుపడ్డట్టయింది. కళ్ళల్లోకి అప్రయత్నంగా నీళ్లు ఉబికి వచ్చాయి. చప్పున పని ఉన్నట్టుగా అక్కడి నుంచి గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అలా కాసేపు వాళ్ళు పిచ్చాపాటి మాట్లాడుకున్న తర్వాత, ప్రశాంత్ ఎలాగూ వచ్చావుగా, ఇక్కడ నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది చూడు, నీకు నచ్చితే పెళ్లి చేసుకుందువు గాని, లేదంటే లేదు. అబ్బా, అలాంటివేమీ పెట్టకు ఆనంద్, నాకిప్పుడు పెళ్లి చేసుకునే ఉద్దేశమేమీ లేదు. మొదట పిల్లని చూడరా, తర్వాత మాట్లాడదువు గాని అంటూ ఆనంద్ ప్రశాంత్ని మాట్లాడనివ్వలేదు. ఆ రాత్రి గాయత్రి పడుకుంటే ప్రశాంత్ మాటలే పదే పదే చెవుల్లో మారుమోగుతున్నాయి. ఈ ఫోటోలో ఈ కళ్ళల్లో ఉన్న ప్రశాంతత, ఆకర్షణ ఆ కళ్ళల్లో లేవు. ఇది చాలా సహజంగా ఉంది. ఆ మాట ఎంత నిజం. ఆనంద్ తనని చాలా బాగా చూసుకుంటాడు, దేనికి కొరత లేదు. కానీ మనసులో మాత్రం ఏదో వెలితి. నిన్న మిసెస్ వర్మ ఇంటికి వెళ్ళింది. వాళ్ళ పెళ్ళయి ఏడాది అయింది. అప్పుడే ఒక పాప. ఆనంద్కి పిల్లలంటే ఇష్టం లేదు. అప్పుడే ఎందుకు ఈ జంజాటం అంటాడు. అన్నీ అతని ఇష్టమే. ఆ ఇష్ట ప్రకారం తను అన్నీ సమ్మతిస్తుంటేనే ఈ సంసారం అన్యోన్యంగా చూడముచ్చటగా సాగిపోతూ ఉంటుంది అని ఆలోచించుకుంటూ గాయత్రి నిట్టూర్పు విడిచి నిద్రలోకి వెళ్తుంది. ప్రశాంత్ ఎంత వద్దన్నా ఆనంద్ వినలేదు. మిస్సెస్ కపూర్ కుటుంబంతో పరిచయం చేశాడు.
అత్యంత అధునాతనంగా వాగుడుకాయలా ఉన్న లైలా ధోరణి ప్రశాంత్కి ఏ మాత్రం నచ్చలేదు. ఆడపిల్లకి అందం తెచ్చే సౌమ్యత కానీ, స్త్రీ సహజమైన సంకోచం కానీ ఆ అమ్మాయిలో నామమాత్రం కూడా లేవు. మిసెస్ కపూర్కి మాత్రం ప్రశాంత్, అతని ఉద్యోగం కూడా బాగా నచ్చాయి. మిసెస్ కపూర్ ఇంటి నుంచి తిరిగి రాగానే ప్రశాంత్, ఆ అమ్మాయి నాకేమాత్రం నచ్చలేదు అని చెప్పేశాడు. ఏం ప్రశాంత్, ఆ అమ్మాయికి ఏం లోటుందని వద్దంటున్నావు అంటూ నిలదీశాడు ఆనంద్. ఆ అమ్మాయిలో ఏ లోటు లేదు, ఉన్న లోటంతా నాలోనే ఉంది. నాకు కొన్ని అభిప్రాయాలున్నాయి. పెళ్ళయి భార్య ఇంటికి వస్తే జీవితం దేవాలయంలా ప్రశాంతంగా ఉండాలి గాని క్లబ్బులా మారకూడదు. వాళ్ళ పద్ధతులు పూర్తిగా వేరు. నేను వాళ్ళల్లో ఇమడలేనట్టే ఆ అమ్మాయి నా పరిసరాల్లో ఇమడలేదు. నీ మోహం, నువ్వొక చాదస్తపు మనిషివి. జీవితంలో ప్రతీది అంత సీరియస్గా తీసుకుంటే ఎలా? నీకు చివరికి ఏ అమ్మమ్మ లాంటి అమ్మాయో దొరుకుతుంది
అని గట్టిగానే అన్నాడు ఆనంద్.
అయ్యుండొచ్చు ఆనంద్, నా మనస్తత్వం అదే అయితే నాకు ఆ వ్యక్తితో సుఖం లభిస్తుంది. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు అంటూ ఆనంద్ తమ కుర్చీ వెనక నిలబడిన గాయత్రి చెయ్యి రెండు చేతుల్లో అందుకొని తన ఛాతి మీద పెట్టుకుంటూ, గాయత్రిని చూడు, మారిపోలా, మేము ఎంత హాయిగా ఉన్నాం అని అన్నాడు. ఆనంద్కి అభిముఖంగా ఉన్న ప్రశాంత్ కళ్ళెత్తి గాయత్రి వైపు చూశాడు. క్షణంసేపు ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. ప్రశాంత్ నోరు తెరిచి ఏదో చెప్పబోయి ఆగాడు. నువ్వు బాధపడనంటే ఒక మాట చెప్తాను. నువ్వు చాలా పిరికివాడివి ప్రశాంత్, చెప్పది, దానికి కూడా అంత భయపడతావేంటి? ఏమో, గాయత్రిలో నాకు ఎందుకో ఒరిజినాలిటీ ఏదో పోయినట్టే ఉంది. ఒరిజినాలిటీనా? అదేంటి ప్రశాంత్? అదే ఒరిజినల్గా ఉన్న పెయింటింగ్కి దాన్ని కాపీ తీసిన ఫోటోకి ఉన్న తేడాయే. రెండూ చూడ్డానికి ఒకే రకంగా ఉంటాయి. దేనందం దానిదే. పెయింటింగ్లో ఉన్న ఒరిజినాలిటీకి ఫోటోకి రాదు. సరే సరే, నీ మాటలు నాకు అస్సలు అర్థం కావు కానీ నువ్వు 4 రోజులు వాళ్ళతో కలిసి తిరిగితే నీ అనుమానాలన్నీ పోతాయి అన్నాడు ఆనంద్. వద్దొద్దు ఆనంద్, అలా చేయొద్దు. వాళ్ళ పద్ధతులు నేర్చుకోవడం కోసం నేను వాళ్ళతో తిరగలేను. నా భార్య నా ఇంటికి వస్తుందే గాని నేను నా భార్య ఇంటికి వెళ్ళను కదా. నా మనసు తెలిసి నన్ను ఇష్టపడే అమ్మాయినే నేను చేసుకుంటాను. అప్పుడే నా కోసం ఆ అమ్మాయి కానీ ఆ అమ్మాయి కోసం నేను కానీ మారనవసరం లేదు. అలా అనగానే గాయత్రికి ప్రశాంత్ మాటలు ఎంతో నచ్చాయి. పెళ్లి గురించి అతను చెప్పిన సత్యాలు అక్షరాల తన జీవితానికి అన్వయించినట్టుగానే ఉన్నాయి. అతనంటే గౌరవం ఏర్పడింది.
ప్రశాంత్ అంత నిర్మోహమాటంగా లైలా నచ్చలేదని చెప్పగానే ఆనంద్కి మిసెస్ కపూర్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. మిసెస్ కపూర్ అతన్ని ఊపిరాడనీయలేదు.
ఏమన్నాడు? పెళ్ళి ఎప్పుడు నిర్ణయించుకుందాం అని తొందర పెట్టసాగింది. ఆనంద్ ఆవిడ్ని నిరాశపరచలేకపోయాడు. మిసెస్ కపూర్ తోటి, మా వాడికి మీ చెల్లెలు నచ్చింది, కానీ వాడు కాస్త బెదురు మనిషి. లైలాకి తను తగనివాడు కాదేమో అని భయపడుతున్నాడు. వాడిక్కడ 2 వారాల పాటు ఉంటాడు. అవసరమైతే ఇంకా కొన్ని రోజులు ఉండేలా నేను చేస్తాను. ఈ లోపల మీ చెల్లెల్ని వాడిని కలిపి తిప్పుదాం. లైలాని వాడితో చనువుగా మసిలి వాడి భయం పోగొడితే పర్లేదు. అప్పుడు ఈ పెళ్లి ఖాయం చేసుకోవచ్చు. మిసెస్ కపూర్ అతి శ్రద్ధగా ఆనంద్ చెప్పిన మాటలు వింది. తప్పకుండా మిస్టర్ ఆనంద్, మీరే చూస్తారుగా, ఈరోజే మా లైలాకి అతనితో ఎలా మెలగాలో నేర్పుతాను. ఆ రోజు నుంచి ప్రశాంతికి బాధలు ప్రారంభమయ్యాయి. లైలా ఏకాగ్రత అంతా అతని మీదే. ఎక్కడికి వెళ్ళినా ఆనంద్, ప్రశాంత్, గాయత్రిలతో పాటు లైలా కూడా వచ్చేది. రాను రాను ఆ అమ్మాయిని తప్పించుకోలేక ప్రశాంత్కి ప్రాణం మీదకి రాసాగింది. ఆ అమ్మాయి వస్తుందని తెలిస్తే పారిపోయేవాడు. గాయత్రి ప్రశాంతుల మధ్య ఈ లైలా గొడవతో అరమెరికలన్నీ పోయాయి. ఇద్దరూ చనువుగా మాట్లాడుకోసాగారు. గాయత్రి, నీకు పుణ్యం ఉంటుంది, ఆ లైలాని నా దరిదాపుల్లోకి రానీయకు ప్లీజ్. ఆ ఆనంద్ నా మీదకు వదిలేశాడు. నేను వెళ్ళిపోతాను ముర్రో అంటే మీ మ్యారేజ్ డే అట కదా, దానికి ఉండకుండా ఎలా వెళ్తావు అంటాడు. గాయత్రి అది వింటూ నవ్వేసింది. ప్రశాంత్, గాయత్రి ఇద్దరు కూర్చుని స్నేహితుల్లా మాట్లాడుకుంటున్నారు. ఆనంద్ చిన్నప్పుడు కూడా అందరినీ తమాషా చేసి ఎలా ఆటలు పట్టించేవాడో కథలుగా చెప్పి గాయత్రిని నవ్వించాడు. గాయత్రి మాటల మధ్యలో అంది, ప్రశాంత్, అమ్మ నీ గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. నాన్నగారు సుస్థి పడినప్పుడు చాలా సాయం చేశావట కదా. నేను చేసిందేముందిలే గాయత్రి, నేను ఈ రోజున నిశ్చింతగా ఉన్నానంటే అది మీ నాన్నగారు చేసిన ఉపకారమే. నువ్వు ఇలా ఉంటే నాకెంతో సరదాగా ఉంది. మన వాళ్ళెవ్వరూ రారే. మామగారు నాన్నగారు ఒకసారి వచ్చారు, వారం రోజులు కూడా ఉండలేదు. అమ్మ వచ్చింది, వెంటనే వెళ్ళిపోయింది. వాళ్ళకి ఇక్కడ వాతావరణం అస్సలు నచ్చినట్టుగా లేదు. అవునవును, అది మాత్రం నిజం. మన కుటుంబాల్లో ఉండే తీరుకి ఇక్కడ తీరుకి చాలా తేడా ఉంది. గాయత్రి, నువ్వు కూడా చాలా మారావు. అయినా ఆ మార్పు అందంగానే ఉంది. నువ్వు ఈ పరిస్థితులకి సరిగ్గా అతికినట్టు ఉందే తప్ప అస్సలు ఎబ్బెట్టుగా లేదు. గాయత్రి మొహం హఠాత్తుగా సీరియస్గా అయింది. కళ్ళల్లో దిగులు లాంటిది కనిపించింది. ఆనంద్ కోసం నేను మార్పు అంగీకరించాల్సి వచ్చింది. అతని ఆనందం కోసం నేను ఇలా మారినా ఇందులో నాకు తృప్తి లేదు ప్రశాంత్. నాకు నేనుగా లేను, ఒక బొమ్మలా అనిపిస్తాను.
ప్రశాంత్ కూడా అర్థం చేసుకున్నట్టుగా సానుభూతిగా చూశాడు. ఆ మరునాడు లైలా ప్రశాంత్ వెంట ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది. అసలు ప్రశాంత్ని వదిలితే కదా. ఇక లైలా బాధని భరించలేక ప్రశాంత్ లోకల్ పోస్టల్లోని ఒక ఉత్తరం పడేశాడు, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అని. ఆ విషయం తెలిసిన ఆనంద్, చంపావు కదరా, వాళ్ళు నా మాట మీద చాలా ఆశ పెట్టుకున్నారు, ఇప్పుడు నా మాట కాస్త ఒట్టిదైపోయిందే అని అనగానే గాయత్రి, నేను మీకు ముందే చెప్పానా లైలా ప్రశాంత్కి నచ్చదని? మీరు నాతో బెట్టు కూడా వేశారు గుడికి వస్తానని, మర్చిపోకండి అని అనగానే, చెప్పావులే మహా, వాడి సంగతి నాకంటే నీకే ఎక్కువ తెలిసినట్టు అంటూ చిరాకు పడ్డాడు ఆనంద్. అవునవును మరి, మీరు గెలిస్తే మీ కోరిక నెరవేర్చుకోరా? ఇప్పుడు నేనన్నమాట తీర్చాల్సిందే మరి. గాయత్రి పంతం పట్టింది. వాళ్ళిద్దరి తర్కం విన్న ప్రశాంత్ అసలేమిటి అని అడిగాడు. గాయత్రి మొత్తం వివరించింది. సరే సరే, గుడికేముంది, రేపు వెళ్ళి రావచ్చు అన్నాడు ఆనంద్. ఆహా, ఈ ఊరిలో గుడి కాదు, మనం ఎట్లాగో మైసూరు వెళ్తున్నాం కదా, అక్కడి నుంచి శృంగేరి వెళ్దాం అని అంది గాయత్రి. శృంగేరియా? ఆ పేరు నేను వినలేదే ఎప్పుడు అన్నాడు ఆనంద్. నేను విన్నాను అంటూ ప్రశాంత్ దాని ప్రశస్తి గురించి చెప్పసాగాడు. 4 రోజుల తరువాత గాయత్రి ఆనందుల మ్యారేజ్ డే ఆర్భాటమైన పార్టీతో ఆనందంగా ముగిసింది. మర్నాడు కారులో ఆనంద్, గాయత్రి, ప్రశాంత్ మైసూరు బయలుదేరారు. మైసూరు వెళ్ళగానే నేను చాముండేశ్వరి దేవాలయానికి వెళ్తాను అంది గాయత్రి. మైసూర్లో 2 రోజులున్నారు. బర్డ్ శాంక్చురీ, గుంబజ్, టిప్పు సుల్తాన్ కోట, సమ్మర్ ప్యాలెస్, సంగమం అన్నీ తిరిగి చూశారు. మూడో రోజున శృంగేరి బయలుదేరారు. చాలా పురాతన దేవాలయం తుంగానది ఒడ్డున ఉంది. అక్కడే నదికి అవతల జగద్గురువులైన శ్రీ శంకరాచార్యుల ఆశ్రమం ఉంది. కారుని అప్పుడప్పుడు ఆనంద్, ఎక్కువగా ప్రశాంత్ డ్రైవ్ చేసేవారు. గాయత్రి వాళ్ళిద్దరి పక్కన కూర్చునేది. కారు శృంగేరి చేరింది. అతి పురాతనంగా ఉన్న ఆ ఊరు చూసి ఆనంద్ ముఖం చిట్లించాడు. అబ్బా, ఈ దేశానికి మోక్షం అనేదే లేదు. ఈ మురికి, అపరిశుభ్రత ఈ మనుష్యుల జీవితాల్లోంచి పోదు అంటూ విసుక్కున్నాడు. గాయత్రి బలవంతం మీద గుడికి వచ్చాడు. గుడి నుంచి బయటికి రాగానే కొబ్బరికాయ, పూలదండ పట్టుకొని నిలబడిన గాయత్రిని ఫోటో తీశాడు. దూరంగా నిలబడిన ప్రశాంత్ని గాయత్రి పక్కకి వచ్చి నిలబడమని మరో ఫోటో తీశాడు. అలా గుడికి వెళ్లే కార్యక్రమం పూర్తవగానే గాయత్రి నది దాటి దూరంగా కనిపిస్తున్న ఆశ్రమం దగ్గరికి వెళ్దామంది. నేను రానంటే రాను అని ఖచ్చితంగా చెప్పేశాడు ఆనంద్. గాయత్రి, నన్నైతే బలవంతం చేయకు, కావాలంటే నువ్వు వెళ్ళిరా, వెంట ప్రశాంత్ తోడొస్తున్నాడుగా, ఇంక భయం దేనికి, నేనైతే రాను.
ఇక చేసేదేమీ లేక గాయత్రి ప్రశాంత్ ఆ ఆశ్రమానికి బయలుదేరారు. ఇద్దరూ తోటి ప్రయాణికులతో నడిచి ఆశ్రమం చేరుకున్నారు. అతి ప్రశాంతమైన వాతావరణంలో పక్షుల కువకువ, ఆకుల రెపరెప తప్ప మరే శబ్దం లేని విశాలమైన స్థలంలో ఉంది ఆశ్రమం. ఆశ్రమం మధ్యగా శంకరాచార్యులు వారుండే భవనం ఉంది. దానికి ముందు భాగంలో ఉన్న విశాలమైన వరండాలో జనం స్వామివారి రాక కోసం వేచి చూస్తూ కూర్చున్నారు. గాయత్రి ప్రశాంత్ ఓ పక్కగా నిలబడ్డారు. చిన్నప్పటి నుంచి భక్తిపరురాలైన తల్లి సాహచర్యంలో ఇలాంటి స్వాముల వార్లు పూజలు, నిష్టలు, భక్తి శ్రద్ధలు గాయత్రికి బాగా అలవాటు. తలుపులు తెరుచుకున్నాయి. మరో నిమిషం అయిన తర్వాత స్వాముల వారు వచ్చారు. ఆయన దాదాపు అన్ని భాషల్లో మాట్లాడుతున్నారు. ఎవరి భాషని బట్టి వారి భాషల్లో పలకరిస్తున్నారు. అందరితో పాటే ప్రశాంత్, గాయత్రి కూడా నమస్కరించారు. బెంగళూరు నుండి వచ్చామని చెప్పింది గాయత్రి. ప్రశాంత్ తను ఇంజనీర్ చేస్తున్నానని చెప్పాడు. మీ ఇద్దరికీ ఏడాది తిరగకుండానే చందమామ లాంటి బిడ్డ పుడుతుంది. శారదాదేవి పేరు పెట్టుకోండి అని అన్నారాయన. గాయత్రి ఉలిక్కిపడి కంగారుగా ప్రశాంత్ వైపు చూసింది. అతని ముఖం కూడా వెలవెలపోయింది. స్వాముల వారికి తామిద్దరూ భార్యాభర్తలు కాదని చెప్పే అవకాశం లేకుండా ఆయన మరో వ్యక్తి వైపు తిరిగి ప్రశ్నలు ప్రారంభించారు. ఆ తరువాత గాయత్రి ప్రశాంత్ ఆశ్రమం నుంచి గెస్ట్ హౌస్కి తిరిగి వచ్చారు. అప్పటికే ఆనంద్ సోఫాలో కూర్చుని ఉన్నాడు. నువ్వు రమ్మంటే రాలేదు, ఎంత బాగుందో తెలుసా అంది గాయత్రి చిరుకోపంగా. Sorry dear, very very sorry. నాకు ఈ స్వాములార్లంటే అస్సలు నమ్మకం ఉండదు. నా చిన్నతనంలో నేను చూసిన సంఘటన దానికి కారణం అవ్వచ్చు. నా చిన్నప్పుడు అంటే 10 సంవత్సరాలైనా సరిగ్గా ఉండవేమో. అప్పుడు అత్తయ్య మామయ్య ఒక స్వాముల వారిని పిలిచారు. అతనికి ఏవేవో పాదపూజ అని భజనలని అన్నీ చేశారు. ఆ సమయంలో అతను అత్తయ్య మామయ్య వాళ్ళ ఇంట్లోనే ఆ 4 రోజులు ఉన్నాడు. అప్పుడు అత్తయ్య మామయ్య పక్కింట్లో పడుకునేవాళ్ళు. రాత్రిపూట ఆయన్ని దేవి ఉపాసిస్తుందని అందరూ చెప్పుకునేవారు. ఆ దేవి ఒంటి మీదకి వచ్చినప్పుడు ఆయన చేసే పనులు చిత్ర విచిత్రంగా ఉంటాయని అందరూ చెప్పుకోసాగారు. నాకు రాత్రివేళ ఆయన ఏం చేస్తాడో చూడాలని కుతూహలంగా అనిపించింది. అందుకే అందరూ వెళ్ళిపోయాక అక్కడే ఒక తెర వెనకాల దాక్కున్నాను. అతనికి ఏదైనా సపర్యలు చేయడానికని 15 సంవత్సరాల బాలికను ఉంచారు. ఆ అమ్మాయి పేరు లక్ష్మి. లక్ష్మికి తల్లి తండ్రి లేరు. మేనమామ ఇంట్లో పెరుగుతుంది. పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఆ రాత్రి లక్ష్మిని పిలిచి ఏదో తీర్థం ఇచ్చారు. అది భక్తిగా కళ్ళకద్దుకొని తాగింది. 5 నిమిషాల తర్వాత స్పృహ తప్పి పడిపోయింది.
ఆ నిమిషం ఆయన లక్ష్మి శరీరంతో చేసిన పనులు చూస్తే నాకు చాలా అసహ్యం వేసింది. ఎలా తెల్లారిందో కూడా నాకే తెలియదు. నేను ఆ తర్వాత బాగా జ్వరం పడ్డాను. నిద్రలో భయపడ్డాననుకున్నారందరూ. కొన్ని రోజుల తర్వాత మా మేనత్త మా ఊరొచ్చింది. మాటల సందర్భంలో లక్ష్మి గర్భవతి అయిందని, ఎవరని ఎంత అడిగినా చెప్పలేదని, తనకి తెలియదంటూ ఒకటే ఏడ్చిందని, తర్వాత కాలువలో పడి చచ్చిపోయిందని చెప్పింది. అప్పుడు నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత పెద్దయిన తర్వాత లక్ష్మి గర్భవతి ఎందుకు అయిందో తెలిసింది. పాపం లక్ష్మికి నిజంగా తన కడుపులో ప్రాణం పోసుకున్న శిశువుకి తండ్రి ఎవరో తెలియదనుకుంటా. అప్పటి నుంచి నాకు స్వాముల వారంటే తగని అసహ్యం. అదంతా విన్న గాయత్రి నిట్టూర్చింది. అలాంటి దొంగ స్వాముల మూలంగా అసలు స్వాముల వార్ల పరువు కూడా పోతుంది. ఎవరసలో ఎవరు నకిలీయో తేల్చుకోలేకపోతున్నాం అన్నాడు ప్రశాంత్. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.